ఇదిగో ఈరోజు దేవుని ఆత్మ నన్ను ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టాడు. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నా పేరు బాప్తిసం పొంది నాకు ఆ షాలేము రాజు అనేటువంటి పేరు ప్రభు నాకు ఇచ్చి పిలిచాడు. అంతకు మునుపు నా పేరు వీరయ్య. మా తల్లిదండ్రులు బ్రహ్మంగారి పూజ చాలా మా తాతల నాటి నుంచి కూడా ఆరాధన చేసేవాళ్ళు. ఆ క్రమంలో మేము కూడా అదే పేర్లతో పిలువబడ్డ. మా నాన్న పేరు బ్రహ్మయ్య, నా పేరు బ్రహ్మంగారి బాల్యంలో పెట్టినటువంటి పేరు వీరప్పయ్య అనేది వీరయ్యగా పెట్టారు. అది మా తాత పేరంట. ఆ తరువాత మా బాల్యకాలం చాలా సజావుగా ఆనందంగా సాగింది. చిలకలూరుపేట నరసరావుపేట 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నరసరావుపేటకి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న పల్లెటూరులో మా నాన్న పుట్టి పెరిగాడు. తర్వాత వివాహం అయిన తర్వాత దాదాపు 40 సంవత్సరాల క్రితం ఆ ఊరు నుంచి చిలకలూరుపేటకు వలస వచ్చాడు ఆయన. ఎక్కడికి? చిలకలూరుపేటకి 40 ఏళ్ల క్రితం. అంటే అప్పుడు మేము అట్లా నేషనల్ హైవే, పెద్ద రోడ్డు, జాతీయ రహదారి 5 నంబర్ రోడ్డు. ఆ రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి స్థలం, గవర్నమెంట్ స్థలంలో చాలా ఆక్రమించి ఆ స్థలంలో 2 ఐటాలు పెట్టి ఇల్లు ఒకటి కట్టి, కట్టడమేమో బిల్డింగ్ ప్లాన్తో పక్కా గట్టిగా కట్టి, పైన మాత్రం పట్టా రాలేదు కాబట్టి పైన రేకులు వేసాం. గవర్నమెంట్ వాళ్ళు పట్టా ఇచ్చిన తర్వాత స్లాబ్ వేద్దాం అన్నట్టుగా, తర్వాత మొత్తం మోడిఫై మార్చుకుందాం అనుకుని ఇల్లు గట్టిగా కట్టుకుని దానిపైన రేకులు వేసాం. అందులో మా జీవితం కొనసాగింది. పాల వ్యాపారం, నెయ్యి వ్యాపారం మాది. చాలామంది కుటుంబం బాగా పచ్చగా ఉంటే చాలామంది అనుకునే మాట ఏమిటంటే, వాళ్ళకేమయ్యా వాళ్ళ సంసారం 3 పువ్వులు 6 కాయలు అంటారు. కానీ మా ఫ్యామిలీ ఎట్టుందంటే 33 పువ్వులు 66 కాయల్లాగుంది. వారానికి చాలా వేల రూపాయల డబ్బులు మా నాన్న సంపాదిస్తూ ఉన్నాడు. 4 అక్కాయిల పెళ్ళిళ్ళు అయిపోయినాయి. 5 ఆడపిల్లల్లో ఒక అమ్మాయి పుట్టినప్పుడే చనిపోయింది, కొద్ది కాలం ఉండి చనిపోయింది. 4 ఉన్నారు. ఆ 4 పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఆఖరణ నేను, నాకు ముందు మా అన్నయ్య. అయితే మేమిద్దరం లైన్లోకి వచ్చిన తర్వాత, మేము లైన్లోకి వచ్చేటప్పుడు 4 రకాల పెళ్ళిళ్ళు అయిపోయింది. అయితే ప్రియులారా, పిల్లలు ఎదిగొచ్చిన తర్వాత తల్లిదండ్రులకు అగచాట్లు తప్పుతాయంటారు పెద్దోళ్ళు. ట్రెండ్ మారింది ఇప్పుడు. పిల్లలు ఎదిగినాకనే తల్లిదండ్రులకు అసలు అగచాట్లు స్టార్ట్ అవుతున్నాయి. స్తోత్రం. అవునంటారా కాదంటారా? ఆస్తులు పొలాలు తాకట్టు పెట్టి అబ్బాయిని చదివించడానికి పూనుకొని చదివిస్తారు. తీరా చదువు మొత్తం అయిపోయి ఒక పెద్ద జాబ్ రాబోయేటప్పుడు మనోడు అడ్రస్ దొరకడు. ఎక్కడ కనపడతాడంటే పోలీస్ స్టేషన్లో కనపడతాడు. పక్కన అమ్మాయి ఉంటుంది.
ఎవరు? పోలీస్ స్టేషన్లో ఉండి ఫోన్ చేపిస్తాడు తల్లిదండ్రులకి. చూసి అవాక్ అయిపోతారు. ఏమిట్రా నువ్వు చేసిన పని, ఉద్యోగం సంపాదిస్తావు, అప్పులు తీరుస్తావు, ఏదో గట్టెక్కిస్తావు అనుకుంటే ఏంట్రా నువ్వు చేసిన పని అంటే, నాకు అమ్మాయి నచ్చింది, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని. ఆడపిల్లలు కూడా తక్కువ తినలా. వెనకటి దినాల్లో పెద్దోళ్ళు చూసినప్పుడు పెళ్లి చేసుకునేవాళ్ళు, ఇప్పుడు అట్లా కాదు, ఓన్ సెలక్షన్, ఎవరు వాళ్ళే సెలక్షన్ చేసుకుంటున్నారు. ట్రెండ్ మారిపోయింది, భయంకరంగా తయారైంది పబ్లిక్. స్తోత్రం. మీరు ఎవరన్నట్టున్నారా? తల్లిదండ్రులు ఉసురు తగిలిద్ది, జాగ్రత్త. ఏం తగిలిద్ది పిల్లలారా? తల్లిదండ్రుల ఉసురు తగిలిద్ది. అలా చేయకండి ఎవరు కూడా. తల్లిదండ్రులకు విధేయత చూపుట యేసు మనకు చూపిన మాదిరి. శిలువ మీద వేలాడుతూ కూడా ఏమన్నాడు? అమ్మా ఇదిగో నీ కుమారుడని తల్లి బాధ్యత నెరవేర్చిన మహోన్నతుడు ఆయన, బాధ్యతలు ఎరిగినటువంటి వాడు. నిన్ను సృష్టించాడు కనుక నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నిన్ను పోషిస్తానే ఉంటాడు ఆయన, బాధ్యత ఎరిగిన వాడు. అయితే మేము లైన్లోకి వచ్చిన తర్వాత మా తల్లిదండ్రులకి హింస స్టార్ట్ అయింది. మా అన్నయ్య కోరిక తీర్చడానికి పొలం అమ్మిన డబ్బులతో టీవీ కొనుక్కొచ్చారు మా వాళ్ళు. తర్వాత మా వాడు చదువు మానుకున్న తర్వాత మా అన్నయ్యని పిల్లగాడు ఎటు వదిలిపెడితే చెడిపోతాడని పాల వ్యాపారాన్ని పంపించారు. అప్పటిదాకా జనానికి అప్పులు ఇవ్వటమే కానీ మేము అప్పు చేసిన దాఖలాలు లేవు. మా సహోదరుడు మొదలుపెట్టిన తర్వాత చిన్నంగా అప్పు స్టార్ట్ అయింది. మేము అప్పు చేయటం మొదలుపెట్టాం, అంటే లాస్ స్టార్ట్ అయింది. తర్వాత పెద్దోడు లాభం లేదని చెప్పి నన్ను లైన్లో పెట్టారు. చిన్నోడు కొంచెం తెలివైనోడు, చురుకైనోడు, వీడు బాగా చేసుకొస్తాడంటే మనం డబల్ తెచ్చాం. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమిటి అప్పు? రెండంతల ఆశీర్వాదం అన్నట్టు రెండంతలు తీసుకొచ్చాం. అంత మాత్రమే కాకుండా మాకు పాడి బర్రెలు ఉన్నాయి, చాలా బర్రెలు. అయితే ఒక్కరోజే మొత్తం పోయినాయండి. సినిమా కష్టాలు అంటారే లోకంలో, బైబిల్లోనే యోబు కష్టాలు. ఎవరన్నా బాధపడుతుంటే దగ్గర చేరి ఏ బడ్డట్టు పడుతున్నావమ్మా అంటారు కదా. అట్లనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ పోతా ఉంటే మా కుటుంబీకులకు ఒక డౌట్ వచ్చింది. ఏమిటా డౌట్ అంటే, పచ్చగా పాల పొంగులాగా వచ్చే మన సంసారం ఎందుకు ఇట్ట ఇదైపోయింది అని చెప్పని మా వాళ్ళు ఏం మొదలు పెట్టారంటే, మనకెవరో మనం పచ్చగా ఉంటే చూసి ఓర్వలేక మనకెవరో ఏం చేశారు, ఆహా ముందుగానే మన వాళ్ళు అందుకున్నారు. దేవుని స్తోత్రం. చేశారు అనేటువంటి డౌట్తో ఆ చేతబడి తిప్పేసేటువంటి మాంత్రికుల కోసం తిరగని ప్లేస్ లేదు. ఫలానా చోట మంచి మాంత్రికుడు ఉన్నాడంటే ఎంత ఖర్చైనా సరే, అసలుకే అప్పులు అయి ఉన్నాయి, అప్పులు అప్పు అనుకోవటం పోవటం, పోయినోడల్లా ఊరికి ఎందుకు వదిలిపెడతాడు? మెళ్ళ ఒకటి, చేతికొకటి, మొలత్రాడుకోటి, కాలుకోటి, మొత్తం నాలుగు తగిలించి పంపించేవాళ్ళు. స్తోత్రం అమ్మ, బాగా వినండి అమ్మా. దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు కూడా చాలా మందికి చేదస్తా ఉంది, బాగా వినండి తల్లులారా. అలాగనే 3 సందర్భాల్లో మీకు సాదాసీదాది కాదు, గట్టిగా చేశారు కాబట్టి మీకు ఫలానా ప్లేస్లో మీకు వ్యవహారం చేయాలని చెప్పని ముమ్మారు తీసుకెళ్ళి ఆ పొలిమేర అంటారు చూడండి, ఊరికి ఆ ఊరికి మధ్యలో ఉంటాయే, అలాంటి దగ్గర తీసుకెళ్ళి ముగ్గు గిగ్గు వేసి భయంకరమైన పనులన్నీ చేసి 3